అన్న నమస్తే, మీ పేరు?
నా పేరు మహేష్ అండి.
ఏం చేస్తారు?
నేను రియల్ ఎస్టేట్ బిజినెస్.
రియల్ ఎస్టేట్ ఎలా ఉందన్న రియల్ ఎస్టేట్ పరిస్థితి? అంటే చంద్రబాబు వచ్చాక రియల్ ఎస్టేట్ పెరిగిపోతుంది, అసలు కొంతమంది ఏమో వ్యర్థం చంద్రబాబు వస్తే రియల్ ఎస్టేట్ పడిపోద్ది అని చెప్పి కొంతమంది మాట్లాడుతున్నారు. నిజంగా వాస్తవ పరిస్థితి ఏంటి అసలు?
గత 5 సంవత్సరాలకి ఈ గత సంవత్సరంలోకి చాలా మార్పు వచ్చిందండి. సంస్కరణలు కూడా చాలా తీసుకొచ్చారు. రెరా చట్టం కానీ ఈ విషయాల్లో కానీ చంద్రబాబు నాయుడు గారు చాలా క్లారిటీగా ఉన్నారు. వాటిల్లో ప్రజల్లో కూడా ఉన్న అపోహలన్నీ తొలగి ఇప్పుడు మళ్ళీ వ్యాపారం, రియల్ ఎస్టేట్ వ్యాపారం కూడా పుంజుకుంది. కొంచెం మార్కెట్ వాల్యూస్ కూడా పెరిగినాయండి.
ఏం చెప్తారు మరి, పరిపాలన ఎలా ఉందన్న? పరిపాలన బాగుందా అసలు? మీకే ఏ ప్రభుత్వం నచ్చింది అసలు?
పరిపాలన 100% మార్పు అనేది కనబడుతుందండి. గత 5 సంవత్సరాలుగా అన్ని వ్యవస్థలు కూడా చాలా దారుణంగా ఉండడం, వ్యాపారాలు కూడా లేకపోవడం, సామాన్య ప్రజలు కూడా అనేక రకాలుగా ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన గత 5 సంవత్సరాలుగా ప్రజల్లో నగదు చలామణి పెరగడం, పథకాలు కానీ అన్ని విధాలా కూడా ప్రభుత్వం అనేక పథకాలు తీసుకురావడం, అనేక మార్పులు తీసుకురావడం, చాలా తేడా అయితే 100% కనబడుతుందండి.
అన్న, నేను చంద్రబాబు గారు వైసీపీ వాళ్ళకి ఒక సవాల్ విసిరారు. ఏదైతే ఉందో జగన్ నీకు దమ్ముంటే అసెంబ్లీకి రా, అసెంబ్లీకి వచ్చి ప్రజల తరపున మాట్లాడని చెప్పి చంద్రబాబు మాట్లాడారు. అదే వైసీపీ వాళ్ళు దాన్ని ఏమంటున్నారంటే జగన్కి అసెంబ్లీకి వచ్చే దమ్ముంది, మీకు ప్రతిపక్ష హోదా ఇచ్చే దమ్ముంది అని చెప్పి వాళ్ళు మాట్లాడారు. నిజంగా జగన్ అసలు అసెంబ్లీకి వస్తాడా, ఏం చెప్తారు?
వాడికి వచ్చే దమ్ము లేక ఈ మాటలు మాట్లాడతారండి. ప్రజలు ఇవ్వాలి. అది బాబు గారు క్లియర్గా చెప్పారు, నేను విన్నాను. బాబు గారు క్లియర్గా చెప్పారు, ప్రజలు ఇవ్వాలి, అది మేము ఇచ్చేది కాదని.
ఎస్.
ప్రజలు ఇవ్వనప్పుడు మీకు ఇచ్చే దమ్ముందా అని అడిగాడంటే వాడు చవటని అర్థం. మా సామాన్య ఎవరు సామాన్యుడైనా కూడా ఆలోచిస్తే వాడు ఆ మాట అన్నారు అంటే వాళ్ళకి ఏమీ చేత కాదు, రాజకీయం తెలియదు అని అర్థం. పూర్తిగా వాళ్ళు అసలు రాజకీయాలకు పనికిరారండి. 11 మంది జీతభత్యాలు తీసుకుంటా అసెంబ్లీకి వచ్చి వాళ్ళ గెలిపించిన ప్రజలకు అన్యాయం చేస్తా వాళ్ళు ఈరోజు ఆ 11 మందిలో ఆ జగన్ అనే వ్యక్తి తప్ప ఇక ఎవరో 11 మంది ప్రజలకు గుర్తులేరండి. వాళ్ళ ఏంటంటే రాజకీయంలో హత్యలు ఉండవు, ఆత్మహత్యలే ఉంటాయి అన్నారు. దానికి ప్రత్యక్ష ఉదాహరణ వైసీపీ జగన్ అండి.
అంటే వాళ్ళు ఇంకా మాట్లాడుతున్నారు జగన్ ఇప్పుడు అసెంబ్లీకి రాడు అంటే వాళ్ళే డైరెక్ట్గా చెప్పేస్తున్నారు, ఇప్పుడు అసెంబ్లీకి రాడు, ఏదైనా ముఖ్యమంత్రి అయిన తర్వాత అసెంబ్లీలో అడుగు పెడతా అని చెప్పి కూడా అంబటి రాంబాబు మాట్లాడుతున్నాడు.
నాకు తెలిసి ఇక జీవితంలో జగన్ అనేవాడిని ప్రజలు చూశారండి. ఆల్రెడీ పాతాళానికి తొక్కేశారు. ఇక ఆయన ఇంకొకసారి రావడం అనేది వాళ్ళ అపోహ. ప్రజల్లోకి రాలి, నువ్వు సొంత పులివెందుల్లోనే నీ పరిస్థితి ఏంటో అందరూ చూశారు. నువ్వు సొంత చెల్లిని తల్లిని రోడ్డును పడేసి నిన్న వర్ధంతిలో కూడా నీ ప్రవర్తన అందరూ చూశారు. నాకు తెలిసి జగన్ అనే వ్యక్తి ప్రజలు పాతాళానికి తొక్కేశారండి. ఆయన ఎన్ని చేసిన వాళ్ళ పార్టీ కార్యకర్తలు ఆయన నమ్మట్లేదు. ఈరోజు ప్రజల దాకా అవసరం, వాళ్ళ పార్టీ కార్యకర్తలే ఆయన నమ్మే పరిస్థితిలో లేరు. ఆయనకి రాజకీయంగా ఆయన ఆల్రెడీ అయిపోయాడు. ఆ సంపాదించిన అక్రమ సొమ్ముతోనే ఆయనకి ఇలా కొనసాగుతూ ఉండడం తప్ప రాజకీయంగా అయితే ఆయనకి ఎదుగుదల ఉండదని నా నమ్మకం.
అంటే సజ్జల రామకృష్ణారెడ్డి కూడా మాట్లాడుతున్నాడు, ఈ రోజున ఈ 15 నెలల పాలన ఏదైతే ఉందో వాళ్ళ పాలనలో ప్రజలందరూ విసిగిపోయారు, జగన్మోహన్ రెడ్డి కావాలని కోరుకుంటున్నారు, ఇంటింటికి తిరిగినప్పుడు మీ ప్రజాదరణ ఎలా ఉందో మాకు తెలుసు అని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు.
అసలు వాళ్ళు ఎక్కడ తిరిగారండి? ఇంటింటికి వాళ్ళు ఎక్కడ తిరిగారు? గత తెలుగుదేశం నాయకులు తిరిగారు, తెలుగుదేశం కార్యకర్తలు తిరిగారు. వాళ్ళు నిజంగా ప్రజల్లో అంత వ్యతిరేకత ఉంటే ఏ కార్యక్రమం మీద రోడ్డు మీద వచ్చి ఒక ధర్నా చేయగలుగుతున్నారా ప్రజలు? కానీ వాళ్ళు ఇచ్చిన పిలుపుని వాళ్ళే ఉపసంహరించుకున్నారు మాకు తెలిసి. ఎందుకంటే ప్రజల్లో ఎటువంటి వ్యతిరేకత లేదు, ఇవ్వాల్సిన పథకాలు కరెక్ట్గా అందుతున్నాయి. తల్లికి వందనం చాలా అందరూ హ్యాపీగా ఉన్నారు. స్కూల్ యూనిఫామ్స్ కానీ ఈరోజు స్కూల్ యూనిఫామ్ ఒక ప్రైవేట్ విద్యా సంస్థల్లో కూడా లేనంత క్వాలిటీ కానీ అయ్యి స్కూల్లో మౌలిక సదుపాయాలు లోకేష్ బాబు చాలా చేసుకొస్తున్నాడు. అలాగే పంచాయతీరాజ్ వ్యవస్థల్లో కూడా పవన్ కళ్యాణ్ గారు చాలా తీసుకొచ్చి వాళ్ళకి ఒకప్పుడు పంచాయతీరాజ్ నిధులన్నీ కూడా దోచుకున్నారు కదండి గవర్నమెంట్, అంతకుముందు గవర్నమెంట్. ఇప్పుడు వాళ్ళకి నిధులు ఇచ్చి సర్పంచులకి అధికారాలు ఇచ్చి గ్రామ స్థాయిలో రోడ్లు కానీ ఏదన్నా కూడా ప్రతిదీ కూడా ఇప్పుడు ప్రతిదీ ప్రజలకు అందుతుందండి. వాళ్ళకి తెలుసు ఈరోజు ఏ ఒక్క దాని మీద అయినా గత సంవత్సరంన్నరగా ప్రజలు రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేయడం కానీ ఏదన్నా ఉంటే సజ్జల రామకృష్ణ కానీ ఎవరు ఆ పార్టీ నాయకులు ఎవరు చూపించినా మనం తెలుసుకోవచ్చు. నాకు తెలిసి అయితే అటువంటి కార్యక్రమే జరగల.
అంటే ఈ రోజున వైసీపీ వాళ్ళు బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ అని ప్రోగ్రామ్ చేస్తూ ఉంటే ప్రజలందరూ వాళ్ళ బ్రహ్మరథం పడుతున్నారు వైసీపీ వాళ్ళకి. మీరు ఏదైతే పాలన మొత్తం పథకాలు కూడా అందరికి ఎవరికి అందట్లేదని చెప్పి కూడా ప్రజలు చీకొడతారు మీ ప్రభుత్వం అని చెప్పి కూడా ఆయన మాట్లాడుతున్నాడు.
అసలు ఆ ప్రోగ్రాం అసలు ఎక్కడ జరుగుతుందండి? ఎక్కడో దగ్గర ఒక 50 మందిని 100 మందిని పోగు చేసుకొని ఇప్పుడు దాకా ఆ కార్యక్రమం సంవత్సరం అయ్యి ఉంటుంది ఆయన చెప్పి. వాళ్ళు చేసిన ప్రోగ్రామ్స్ అనౌన్స్ చేసినే క్యాన్సిల్ చేసుకున్నారు ప్రజలు. లేక వాళ్ళ కార్యకర్తలే రావట్లేదు దానికి. వాళ్ళ కార్యకర్తలకు కూడా ఈరోజు ఈ గవర్నమెంట్లో అన్ని పథకాలు అందుతున్నాయండి, వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. నాయకులు ఏంటంటే ఇలా దోచుకొని వాళ్ళ భవిష్యత్తు ఏంటో వాళ్ళకి అర్థం కాక అంబటి రాంబాబు, పేర్ని నాని ఇలాంటి కొంతమంది నాకు తెలిసి చీప్ ట్రిక్స్ అండి. వాళ్ళ ప్రజల్లో ఎటువంటి ఆదరణ లేదు, వాళ్ళ వల్ల ఇంకా అవ్వదు కూడా. ఇంకొక 5 ఏళ్ళ తర్వాత కూడా వాళ్ళకి ఎటువంటి అవకాశాలు లేవు.
అంటే మనం ఎలా మాట్లాడితే ప్రజల్లో మనం ఇంకా ఉన్నాము, వైసీపీ పార్టీ బతికే ఉందని చెప్పి మాట్లాడితే సరిపోతుంది, ప్రజలు నమ్ముతారని చెప్పి అలా మాట్లాడుతున్నారు అనుకోవచ్చండి.
అలాగేం లేదండి, నమ్మేది ఒక సాక్షి దాంట్లో తప్ప వాళ్ళు ఎక్కడా కనబడరండి. వాళ్ళు అసలు ప్రజల్లోకి వస్తే కదండి కనబడ్డాకి. వాళ్ళ వాళ్ళ సొంత మీడియాతో ఎక్కడో దగ్గర కూర్చొని ఏదో మాటలు అన్నీ ఫేక్ ప్రచారాలు చేస్తున్నారు. కృష్ణానది పులివెందులకి నీళ్ళు ఇస్తారు, మొన్న కుప్పానికి చంద్రబాబు నాయుడు నీళ్ళు ఇస్తే నీళ్ళు ఆగిపోయినాయి, మోటార్లు ఆగిపోయినాయి అని ఒక సెట్టింగ్ వేసి చేసి జనాలు అబాస్పాలయ్యి.
అంటే దాన్ని కూడా మాట్లాడుతున్నాను. గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలోనే, సంవత్సరం క్రితంలోనే జగన్మోహన్ రెడ్డి పులివెందులకు నీళ్ళు ఇచ్చారు, హంద్రీనదికి నీళ్ళు ఇచ్చారని చెప్పి వాళ్ళు మాట్లాడారు. ఈ రోజున చంద్రబాబు వచ్చాక బూటకం మాటలు మాట్లాడుతున్నారు కానీ అభివృద్ధి రియల్ విషయానికి వస్తే ఏమీ లేదని చెప్పి కూడా మాట్లాడుతున్నారు.
మరి వాళ్ళు అప్పుడు ఆయంలో అయినప్పుడు ఎందుకు ప్రారంభించలేకపోయారండి? డమ్మీ పెట్టారు, ఫోటోలు వీడియోలు అన్నీ ఉన్నాయి. సాయంత్రానికి ఆయన వెళ్ళి ఓపెన్ చేసి వెళ్ళగానే అది సెట్టింగ్ ఎత్తేసారు, ఒక చొక్క నీరు రాలా.
అవును.
నిన్న కుప్పంలో నీరు, కృష్ణానది నీరు అక్కడ వస్తున్నప్పుడు ప్రజలు బ్రహ్మరథం బట్టి స్వాగతం పలికి పూజలు చేసి చక్కగా మన కృష్ణా ఎంత నీరు ఎంత ఉందో మన బాబు గారు మళ్ళీ వెళ్ళి అక్కడ జలహారతలు ఇచ్చి అంత చక్కగా ఆ రోజు నువ్వు ఉంటే నువ్వు ఎందుకు చేయలేకపోయారండి? వాళ్ళకి ఏది చేత కాదు, ఏది చేయలేరు. ఇప్పుడు చేస్తుంది ఏంటంటే ప్రజల్లో వ్యతిరేకత తీసుకొద్దామని ప్రయత్నం చేస్తున్నారు కానీ వాళ్ళ వల్ల అవ్వట్లేదండి. అది ఏ వల్ల అవ్వదు, ఎందుకంటే పని కనబడుతుంది అక్కడ. ఏ ఉట్టి మాటలు ఎవరో చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ కానీ లోకేష్ బాబు కానీ ఉట్టి మాటలు చెప్పట్లా. కడపలో కూడా ఎంత అభివృద్ధి జరుగుతుంది, లోకేష్ బాబు వెళ్ళి స్మార్ట్ కిచెన్ ఓపెన్ చేశారు. వాళ్ళ పులివెందుల నియోజకవర్గంలోనే ఆయన రేపు ఓడిపోబోతున్నాడు. అర్థమవుతుంది వాళ్ళకి ప్రజాదరణ లేదు, వాళ్ళు ఏదో పిచ్చి పిచ్చి ప్రలాపనలు వెళ్తున్నారు తప్ప ప్రజల్లో అయితే ఎటువంటి లేదు, వాళ్ళకి ఎటువంటి స్పందన రావట్లేదు. ఆ సాక్షి పేపర్లో ఫేక్ ప్రచారాలు తప్ప ఏమీ లేదండి.
సార్, మీకు గత IT minister తెలుసా మీకు?
గత IT minister తెలియదండి, అంత ఐడియా.
తెలియదండి.
గత IT minister అంటే అసలు ఏ మినిస్టర్ లేడండి దాంట్లో. అసలు నీటిపారుదల శాఖ మంత్రి ఈరోజు మన నిమ్మల రామానాయుడు గారికి నేను ఆ రోజు ఉన్న అంబటి రాంబాబుకి ఏమన్నా సంబంధం ఉందండి? ఆయన రోజు ఎక్కడ ఉన్నా కూడా నీటిపారుదల ఈ వరదల విషయంలో కానీ ఎప్పుడెప్పుడు ఎంత ఫ్లో, వాళ్ళకి అసలు ఎంత ఫ్లో వస్తుంది, ఎంత ఇన్ఫ్లో వస్తుంది, ఎంత వదులుతాం అనే అవగాహన కూడా ఆ మినిస్టర్లకు లేదు. ఏదో ఇద్దరు ముగ్గురు ఆంబోతుల్లాగా అరిసే మినిస్టర్లు తప్ప మిగతా ఎవరో జనాలకు తెలియదు. ఈరోజు ప్రతి మినిస్టరు ఎవరి బాధ్యత వాళ్ళ విద్యుత్ శాఖ మంత్రి కానివ్వండి, ఈరోజు సామాన్యుడిగినా ఏ మినిస్టర్ అని చెప్తారు. ఎందుకంటే వాళ్ళు కార్యక్షేత్రంలో ఉండి పనులు చేస్తున్నారు, ప్రజలతో మమేకమై పనులు చేసి ఎప్పటికప్పుడు పథకాల వివరాలు చెప్తున్నారు.
ఎలా ఉందన్న మరి ఈ రోజున విద్యాశాఖ మంత్రిగా లోకేష్ గారి పనితీరు, అటు IT minister ఎలా ఉంది అసలు? ఈయన పనితీరు ఎలా ఉంది అసలు?
లోకేష్ గారు చాలా అద్భుతంగా చేస్తున్నారు. గత విద్యా వ్యవస్థని గత 5 ఏళ్లకి ఈ సంవత్సరంన్నరలోనే చాలా మార్పులు తెచ్చుకొచ్చారండి. ప్రజల్లో కానీ విద్యార్థులు తల్లిదండ్రుల్లో కూడా చాలా హ్యాపీగా పేరెంట్స్ మీటింగ్ పెట్టడం వల్ల చాలా ఉపయోగం. అది ప్రజలకి, అది ఏంటంటే విద్యార్థుల తల్లిదండ్రులకి, విద్యార్థులకి, టీచర్స్కి మధ్య ఒక అవగాహన, అందులో ఉన్న లోటుపాట్లు తెలుసుకొని వెంబటే వాటిని సరిచేసి చాలా అద్భుతంగా ప్రతి 6 నెలలకు ఒకసారి ఆ కార్యక్రమం చేపడుతున్నారు. ఆ కార్యక్రమంలో మేము పాల్గొన్నాం. చాలా చాలా
మీ పిల్లలు కూడా గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారండి?
చదువుతున్నారండి బాబు. దానివల్ల చాలా ఉపయోగకరంగా ఉంది ప్రతి వాళ్ళకి కూడా. ప్రతి తల్లిదండ్రి కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
అంటే ఈ రోజున పేరెంట్స్ మీటింగ్ పెట్టి పిల్లలు ఎలా చదువుతున్నారు, పేరెంట్స్ ఎలా చెప్తున్నారు, మీకు పేరెంట్స్ ఒక అటాచ్మెంట్ తీసుకొచ్చి అలా చేయటం అసలు ఎంతవరకు కరెక్ట్ అంటారు?
చాలా కరెక్ట్ అండి. ఇంతకుముందు పిల్లల్ని పంపించేసి వాళ్ళు ఏం చెప్తున్నారు, వాళ్ళు కొంత అపోహలు ఉండే గవర్నమెంట్ స్కూల్ అంటే. ఈరోజు పిల్లల ప్రజలతో అక్కడ వాళ్ళకి మధ్యాహ్న భోజనం కూడా ఎలా పెడుతున్నారని వాళ్ళకి పెట్టే ఫుడ్డే వీళ్ళకి కూడా తల్లిదండ్రులు కూడా పెట్టి, అలా ప్రతి విషయంలో కూడా అక్కడ కన్స్ట్రక్షన్ విషయాలు, ఆ స్కూల్లో ఉన్న ఫెసిలిటీస్, క్లాస్ రూమ్లో ఉన్న ఫెసిలిటీస్ తల్లిదండ్రులు ప్రత్యక్షంగా చూసి ఏదైనా లోటుపాట్లు ఉంటే వాళ్ళు అక్కడ చెప్పడం, వాటిని వీళ్ళు సరి చేసుకోవడం. అలా ఈరోజు చాలా అసలు ప్రభుత్వ స్కూళ్ళు ఎలా ఉన్నాయో చూడండి. మధ్యాహ్న భోజనం పథకం విషయంలో కానీ, తర్వాత వాళ్ళ యూనిఫామ్స్ విషయం కానీ, వాళ్ళ టై, వాళ్ళ బుక్స్, బ్యాగ్స్, ఇలా ప్రతి విషయంలో కూడా చాలా డెవలప్మెంట్ గత సంవత్సరంలో కనబడిందండి. లోకేష్ చాలా బాగా చేస్తున్నాడండి.
సార్, మరి ఈ ప్రభుత్వాన్ని మళ్ళీ కోరుకుంటారా లేక జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకొక రెండో అవకాశం ఇస్తారా?
ఇంకా తెలిసి తెలిసి భస్మాసుర హస్తాన్ని ఎవరో నెత్తి మీద పెట్టుకోరండి. ఇంకా నాకు తెలిసి జీవితంలో జగన్మోహన్ అని ఇంకో రాజకీయ నాయకుడు వచ్చి ఇంకోటి ఏదన్నా జరగ, జగన్మోహన్ అనేవాడు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ ఆంధ్ర రాష్ట్రానికి ఏ పౌరుడు కూడా ముఖ్యమంత్రిగా కోరుకోరండి.
అంటే మీరేం కోరుకోరని మీరు చెప్తున్నారు, పక్కన వాళ్ళేమో ప్రజలందరూ పాలన వల్ల ఇసుకుపోయారు, జగన్మోహన్ రెడ్డిని ఓటేసి ఎప్పుడు గెలిపిద్దాం, ఎప్పుడు సీఎం చేసి సీఎం సీట్లో కూర్చోబెడదామని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు కదా. మరి
వాళ్ళదే మాట్లాడతారండి, ఇప్పుడు నోరు ఉంది కదా, వాళ్ళు మాట్లాడతారు. వాళ్ళకి అవకాశం, వాళ్ళ పార్టీ కార్యకర్తలు లేరండి. గత 5 సంవత్సరాలు వాళ్ళ పార్టీ కార్యకర్తలకి ఒక పని చేయలే ఆయన. ఒక వాలంటీర్ వ్యవస్థను నమ్ముకొని ఆయన అన్ని విధాలా కూడా పార్టీనే ఆయనకు ఆయన సొంతంగా నాశనం చేసుకున్నాడు. ఒక నాయకత్వం ఆయనకు నాయకులేరండి. ఉన్న ఆయన పక్క నుండి బాగుపడిన నాయకులు తప్ప నిజంగా పార్టీ కష్టపడిన ఏ ఒక్క నాయకుడు కూడా ఆ పార్టీలో ఈరోజు లేరండి, లేరు. ఇప్పుడు వస్తున్న ప్రభుత్వ పథకాలు, సంక్షేమ పథకాలు కానీ ప్రభుత్వ పాలన మీద మెచ్చి ఈ ప్రభుత్వాన్ని సపోర్ట్ చేస్తున్నారు కానీ వాళ్ళకి ఎటువంటి అవకాశం లేదు. వాళ్ళ సొంత పత్రికల్లో సొంత పేపర్లో చెప్పుకోవడం తప్ప ప్రజల్లో అయితే ఎటువంటి అవకాశం లేదండి, ఆదరణ కూడా లేదు వాళ్ళకి.
Thank you sir.